కామారెడ్డి పట్టణ ప్రజలు ముఖ్యంగా ఈ జిల్లాలోనే ఇప్పుడు కామారెడ్డి శాసనసభ నియోజకవర్గం ఎల్లారెడ్డి శాసనసభ నియోజకవర్గం మొన్న భారీగా కుర్చిన వర్షాల వల్ల ఇక్కడి పేదలు రైతులు విద్యార్థులు పూర్తిగా ఇబ్బందికి నష్టానికి గురైంది వరదలు వెంబడే పర్యటన కోసం వచ్చిన వాతావరణం అనుకూలించకపోవడం వల్ల మెదక్లో కలెక్టర్ గారితో రివ్యూ చేసి ఇతర ప్రాంతాలను పరిశీలించి ఏరియల్ సర్వే చేసి ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనాకు వచ్చి తాత్కాలికంగా మీ సమస్యలను పరిష్కరించడానికి కలెక్టర్లకు ఇతర అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది కష్టం ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులే కాకుండా అధికారులు అందరూ ఈ జిల్లాలో సమన్వయం చేసుకొని ముందుకెళ్ళడం వల్ల ఒకరికొకరు సహకరించుకొని కష్టాలలో ఉన్న ప్రజలకు అండగా నిలబడటంతో చాలా వరకు ప్రాణ నష్టం తగ్గింది కొంత ఆస్తి నష్టం జరిగిన ప్రాణం ఉంటే మళ్ళీ ఎట్లయినా మిగతావాన్ని మనం సమకూర్చుకోవచ్చు మీరందరు సమన్వయంతో కామారెడ్డి శాసనసభ్యులు కావచ్చు ఎల్లారెడ్డి శాసనసభ్యులు కావచ్చు ప్రభుత్వ సలహాదారులు అలీ గారు ఈ ప్రాంతంలో ఉండే ప్రజాప్రతినిధులు పేరు పేరున ప్రతి ఒక్కరు చాలా వరకు సమస్య రాగానే ప్రజలకు అందుబాటులోకి వచ్చారు మామూలుగా సమస్య వచ్చినప్పుడు సమస్య అయిపోయి ప్రజలు తేరుకున్న తర్వాత ప్రజాప్రతినిధులు వాళ్ళని కలవడానికి వెళ్తారు కానీ నేను ఇక్కడ సమస్య వర్షము ఇక్కడ వరదలు అధికంగా ఎంపీ సురేష్ శెట్కర్ గారికి శబిరాలి గారికి పర్సనల్గా ఫోన్ చేసి తక్షణమే మీరు క్షేత్రస్థాయికి వెళ్ళండి ప్రజలకు ఏం అవసరం ఉందో చూడండి ఇన్చార్జ్ మంత్రి సీతక్కలు ప్రత్యేకంగా మీరు అక్కనే ఉండండి ఎందుకంటే నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సీతక్క గారు ఇన్చార్జ్ మంత్రిగా ఉన్నారు మీరు కూడా వెళ్ళి అక్కడ స్వయంగా పర్యవేక్షించండి అని చెప్పి హైదరాబాద్ స్థాయిలో అధికారులు అందరినీ సమన్వయం చేసుకుంటూ అది పోలీస్ సిబ్బంది కావచ్చు రెవెన్యూ సిబ్బంది కావచ్చు విధంగా సాగునీటి పారుదల శాఖకు సంబంధించిన సిబ్బంది ఆర్అండ్బి పంచాయతీరాజ్ ఇట్లా ప్రతి శాఖను సమన్వయం చేసుకుంటూ వర్షాలు ఏ విధంగా ఈ ప్రాంతాన్ని అతలాకుతలం చేసుకునే వాటి అన్నిటినీ వర్గంలోకి తీసుకొని ఎప్పటికప్పుడు అధికారులకు సూచన చేస్తూ మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేసినాం అయినా మళ్ళొక్కసారి వ్యక్తిగతంగా మిమ్మల్ని కలవాలి జిఆర్ కాలనీ హౌసింగ్ బోర్డ్ కాలనీ ద్వారకా కౌండిన్య ద్వారకా నగర్ ఈ అన్ని కాలనీలలో మీకు జరిగిన నష్టాన్ని ఇక్కడున్న ప్రజాప్రతినిధులు అధికారులు నా దృష్టికి తెచ్చింది నేను మీకు ఒకటే మాట ఇస్తున్నా కలెక్టర్లకి ఇతర అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా పూర్తి స్థాయిలో జరిగిన నష్టాన్ని కాదు మళ్ళీ ఇలాంటి విపత్కర పరిస్థితి రాకుండా ఉండాలంటే శాశ్వతంగా ఏ విధంగా పరిష్కరించాలి ఇప్పుడు ఏదో వచ్చింది మిమ్మల్ని కలిసినాం మిమ్మల్ని కలిసి మాట్లాడిపోయినాం ఏదో మిమ్మల్ని ఈ కొంచెం ఆదుకోవడం అనేది సమస్య కాదు మహేష్ గౌడ్ గారు నాకు హెలికాప్టర్లు వచ్చేటప్పుడు చెప్పిండు మీరు ఇది శాశ్వతంగా ఏదైనా పరిష్కారం చూపించాలి సీఎం గారు మాకు పాత ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి చాలా ముఖ్యమైన ప్రాంతము ఇక్కడ ప్రజలలో చైతన్యం ఉంటుంది మనం ఏం చేసినా వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు గుర్తిస్తారు మీరు చేయాలని మహేష్ గౌడ్ గారు చెప్పిండు అందుకే ఈరోజు రోజంతా మీకోసం కేటాయించి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిసి మళ్ళీ కలెక్టరేట్లో అన్ని రివ్యూలు తీసుకుంటాను మీకు ఒకటే ఇస్తున్నాం మా ఆడబిడ్డలు అందరూ కూడా చాలా సమస్యలు చెప్పిండ్రు మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రభుత్వం నూటికి నూరు శాతం పనిచేస్తుంది అదేవిధంగా మా మున్సిపల్ చైర్పర్సన్ చెప్పిన ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకునే పిల్లలకు కూడా పుస్తకాలు అన్ని నానిపోయినాయి బడికి పోతలేరు వాళ్ళ సమస్య కూడా అని అందుకే కలెక్టర్ గారికి తక్షణమే ఆదేశాలు ఇస్తున్నా మీ కంటింజెన్సీ ఫండ్స్ నుంచి గా ఈ ప్రైవేట్ స్కూల్స్ లలో ఉండే పిల్లలకు కూడా స్కూల్ అంటే స్కూల్ బుక్స్ కానీ లేకపోతే నోట్ బుక్స్ కానీ ఏమేమి ఇవ్వగలరో వాటిని ఇవ్వండి స్థానికంగా ఎవరైనా దాతలు ముందుకు వస్తే కూడా ఎందుకంటే ఈ ప్రాంతంలో బీడీ ఫ్యాక్టరీలు ఉన్నోళ్ళు ఇతర ఫ్యాక్టరీలు ఉన్నోళ్ళు శ్రీమంతులు ఉన్నారు వాళ్ళకి ఏమైనా సాయం చేద్దామన్నా ఏం సాయం చేయాలో వాళ్ళకు కూడా అర్థం కాదు అంటే ఏదైనా వాళ్ళు నిజంగా ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకు ఎందుకంటే ఈ ప్రాంతంలో బీడీ కార్మికులు ఎక్కువ ఈ బీడీ పరిశ్రమలు ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ పేదలకు సాయం చేయాలని కోరిక ఉంటుంది కానీ ఎక్కడ చేయాలి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇస్తే ప్రజలకు చేతో చేరవో వాళ్ళకి అనుమానం ఉంటుంది అందుకే కలెక్టర్ గారికి ఎస్పీ గారికి నేను సూచన చేస్తున్నా ఈ ప్రాంతంలో ఉన్న పరిశ్రమలు కొన్ని ఫార్మా కంపెనీలు దగ్గర దగ్గరగా ఉన్నాయి ఫార్మా కంపెనీలు కొన్ని అందుబాటులో ఉన్నాయి బీడీ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళతో మాట్లాడి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్స్ రినోవేషన్స్ రిస్టోరేషన్ ప్రభుత్వం చూసుకుంటారు కానీ పాఠశాలల్లో ఉండే పిల్లలకు లేకపోతే కాలనీలలో ఉండే మరి పేదలకు అవసరమైన కమ్యూనిటీ హాల్స్ కానీ ఇతరవి ఈ సిఎస్ఆర్ ఫండ్స్ వాళ్ళతోనే అడిగి వాటిని కూడా చెప్పండి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా సూచన చేసి మీ సహకారం తీసుకోమన్నారని చెప్పి ఆ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళను మీరు ఒక ప్రత్యేక సమావేశం పెట్టండి ఎమ్మెల్యే గారిని సభ్యురాలు గారిని పిలుచుకొని కూర్చొని ఎంపీ గారిని పిలిచి వాళ్ళని కూడా పిలిచి కూర్చోబెట్టి వాళ్ళతో కాస్త చర్చించి ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటంటే వాళ్ళ వ్యాపారాలన్నీ ఇక్కడనే ఉన్నాయి వాళ్ళకు కూడా ఇక్కడ ప్రజలకు సహాయం చేస్తే మంచి పేరు వస్తుంది ఇక్కడ ప్రజలు కూడా వాళ్ళకి సహకరిస్తారు ఒక చిన్న రివ్యూ మీటింగ్ పెట్టుకుని వాళ్ళని పిలిచి వాళ్ళు ఏం సహాయం చేస్తారో చూడండి మిగిలిన సహాయం ఎంత కావాలన్నా ప్రభుత్వం వైపు నుంచి మనం అందిద్దాం మీరు దేనికి దేనికి వెనక పోకండి కామారెడ్డి నియోజకవర్గం నేను ఆ రోజు చెప్పిన ఈ రోజు చెప్తున్నా కొడంగల్ కు ఏం సాయం చేయగలను కామారెడ్డికి కూడా అదే సాయం చేస్తాను ఆ రోజు చెప్పిన ఈ రోజు కూడా మిత్రుడు వెంకటరమణ గారు ఎమ్మెల్యే అయినా తప్పకుండా ఆ రకమైన సహకారాన్ని అందించడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు చేయించుకునే బాధ్యత మీదే ఎందుకంటే వచ్చి కలిసి మిమ్మల్ని అడిగి మీ సమస్య తెలుసుకొని పరిష్కరించాలంటే నాకు సమయం పడుతుంది నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అదే రకంగా రకరకాల సమస్యలు ఉన్నాయి కామారెడ్డికి ప్రత్యేకంగా సహాయం అందించడానికి నేను ఎప్పుడు ముందుంటా మీ కష్టాలలో మీకు అండగా వెళ్ళడానికి ఉంటా అందుకే ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన కలెక్టర్ గారికి ఇప్పుడు సమీక్ష చేసిన తర్వాత నేను ఆదేశాలు ఇస్తా అన్ని మంచి పనులు చేయించుకోండి కామారెడ్డిలో కష్టం వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆదుకుంటామని చెప్తూ ఇక్కడ పోచారం ప్రాజెక్ట్ నూట మూడు సంవత్సరాల క్రితం ఇరవై ఆరు లక్షల రూపాయలతో కట్టింది ఎంత వరద ఉపద్రవం వచ్చినా తెగకుంటుంది అంటే చాలా గట్టిగా కట్టిగా మజబూత్ ఉన్నాను ఇక నేను ఇంతకు మించి ఎక్కువ చెప్పాలి మంచి పనులు చేసినవి చాలా ఉన్నాయి అదే విధంగా మీకు చెరువులు కానీ కుంటలు కానీ తెగిన వాటిని రిపేర్ చేపిద్దాం తెగిన రోడ్లను రిపేర్ చేపిద్దాం అదే విధంగా నష్టం జరిగిన చేద్దాం లేని పూరు ఉండి ఇల్లు కూలిపోయిన వాళ్ళు ఉంటే ప్రత్యేకంగా హౌసింగ్ స్కీమ్ లో కూడా వాళ్ళని ఇంక్లూడ్ చేయండి కలెక్టర్ గారు మనం ఈ ఫ్లడ్ డామేజెస్ లో కూడా మనం కొన్ని ఇల్లు ఇవ్వచ్చు అదనంగా ప్రత్యేక కోటా కింద అట్లాంటి పేదవాళ్ళు ఉంటే కూడా వాళ్ళని ఇచ్చేయండి చనిపోయిన కుటుంబాలు ఎవరున్నా ఐదు ఐదు లక్షల రూపాయలు తక్షణమే ఇచ్చేయండి ఒకవేళ ఇవ్వ విడుదల చేయండి విడుదల చేయకపోతే ఎంబడే విడుదల చేయండి పశు సంపద నష్టపోయిన వాటి కూడా ఎంబడే తక్షణమే ఇవ్వండి ఇళ్ళకు నీళ్ళు వచ్చినప్పుడు మనం దాన్ని ఆదుకోవడానికి ఇచ్చే నగదు కూడా అన్ని కుటుంబాలకు వచ్చినాయా లేదా వాటి అన్నిటిని కూడా మీరు చూసుకొని వాళ్ళందరికి కూడా ఇంకెవరైనా మిస్ అయితే కూడా వాళ్ళందరినీ కూడా మీరు పర్సనల్ గా మళ్ళీ ఒక్కసారి ఆ కాలనీలు విజిట్ చేయించి వాటి అన్నిటిని కూడా చేయండి వాళ్ళు ఏదో రిప్రజెంటేషన్ ఇస్తా అంటున్నారు వెళ్ళేటప్పుడు తప్పకుండా తీసుకుంటే తొందర వాడగా మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ లో పూర్తి స్థాయిలో సమీక్ష చేస్తారు కలెక్టర్ ఆఫీస్కి వచ్చిపోతే సార్ వచ్చండు కల అధికారులను కలిసి పోయిందంటారు మళ్ళీ అనే కాలనీలకు వచ్చి ఆడబిడ్డలు కలిసి వాళ్ళ సమస్య అనుకున్నా తప్పకుండా వీటి అన్నిటిని కూడా పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నారు